దేవుణ్ణి చూడనివ్వాలి, నీకు చేసే కార్యాలు చూడనివ్వాలి, నిన్ననే మాటలు విననివ్వాలి. నువ్వు మౌనంగా ఉండాలి. కొన్నిసార్లు నువ్వు ఏడుస్తావు, ఏడుపు వస్తుంది నీకు, అవసరమే అది రావాలి నీకు ఏడుపు, నీ కళ్ళు కన్నీళ్లు కార్చాలి, అది దేవుడు చూడాలి, ఆయన కదలాలి. దేనికైనా త్వరగా స్పందించని దేవుడు మన కన్నీళ్లకు తీవ్రంగా స్పందిస్తాడు. మనం చేయాల్సింది ఏంటంటే మనం అనుభవిస్తున్నవి ఆయన్ని చూడనీయాలి. చూసి ఆయన స్పందించిన దాకా ఓపిక పట్టాలి. ఈ రెండు నువ్వు గుర్తుపెట్టుకో. ఆయనను చూడనివ్వాలి, ఆయనను కదలనివ్వాలి. ఆయన చూసి ఆయన కదిలాడంటే ఇంకా ఆ ఫలితాన్ని మనం ఊహించలేం, అంత అద్భుతంగా ఉంటుంది. దీన మనసుతో ఆయన వైపు చూడు, నీకోసం ఆయన కదిలేంత వరకు ఓపికతో ఎదురు చూడు. ఇక్కడ ఓపిక కావాలి. మనకు వాగ్దానం ఉండనే ఉంది. ఆ వాగ్దానం మనం స్వతంత్రించుకోవటానికి మనకేం కావాలి? ఓపిక, ఓర్పు. హెబ్రీ పత్రిక చెప్పింది అది.
హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 36వ వచనం.
అది నాయన చదువు నాయన, 35 నుంచి చదువు నాన్న.
కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి,
అది అది ధైర్యమును విడిచిపెట్టకుడి అంటే భయపడకుడి.
దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది.
ఓర్పు, కొద్దిగా కొద్దిగా తొందరపడవాకు, కొద్దిగా ఓపిక పట్టు, జరిగేది చూద్దువు కానీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొన్నిసార్లు మన గోడు చెప్పుకోవడానికి కూడా మనకి ఎవరు దొరకరు. కనీసం చెప్పి ఏడుద్దామన్నా ఎవరు దొరకడు. ఏం చెయ్యకపోయినా పర్వాలా, ఏం బ్రదరు, ఎవరు చెప్పుకోలేం. అలాగని ఎవరు ముందు ఏడవలేం. కూర్చొని ఒంటరిగా ఏడుచుకునే పరిస్థితి ఉంటుంది. లోపల లోపల నలిగిపోయే పరిస్థితి ఉంటుంది. స్త్రీలకు ఉంటుంది, పురుషులకు ఉంటుంది. ఎందుకంటే కొన్ని పరిస్థితులు అట్లా వస్తాయి. వచ్చి అలాగ నలిగిపోయిన అనుభవాలు ఎంతమందికి ఉన్నాయి మీలో? కనీసం కొన్నిసార్లు దుఃఖం బాధ పంచుకోవడానికి కూడా ఎవరు లేక సేవకులు ఏమంటారు, అదే వాళ్ళకి ఆ పరిస్థితి ఉంది, మీకు ఆ పరిస్థితి ఉంది, ఆ లైవ్లో ఉన్న వాళ్ళకు కూడా ఆ పరిస్థితి ఉంటుంది. కానీ ఒకటి నిజం, ఒకవేళ ఆ కండిషన్ మనకు వస్తే మనుషులు ఎవ్వడికి మనం చెప్పుకున్న అర్థం కాదు. కానీ ఒక్కటి నిజం, అదేంటంటే నీవు నలుగుతున్న ఆ వేదన అంతా ఆయన చూస్తున్నాడు.
ఆయన కనికరం కలుగుతుంది. నువ్వు నలిగే కొద్దీ కనికరం పెరిగిద్ది, నువ్వు ఇబ్బందిని ఎదుర్కొనే కొద్దీ జాలి పెరిగిద్ది. ఫలితంగా ఆయన చేసే కార్యం ఆయన బలంగా చేస్తాడు. అది మీరు ఎన్ని రకాలుగా ఎవరి చేతుల్లో ఎన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నా ఆ ఇబ్బందిని దేవుణ్ణి చూడనివ్వండి. దేవుని ఎదుట దీన మనసు కలిగి ఉండండి. దేవుడు కదిలినప్పుడు ఇబ్బంది పెట్టిన వాళ్ళకి జరిగిద్ది, ఇబ్బంది పడ్డ నీకు జరిగే న్యాయం నీకు జరిగిద్ది.
పడ్డ నీకు జరిగే న్యాయం నీకు జరిగింది.
ఆమేన్. ఇది దేవుణ్ణి చూడనివ్వండి.
ఆమేన్.
రబ్షాకే, సన్హెరీబు దగ్గర నుంచి వచ్చిన రబ్షాకే మాటలు పలకటం కాదు, మ్యాటర్ రాసి మరీ హిజ్కియాకి పంపిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు వినున్నట్లు దేవుణ్ణి తృణీకరిస్తాడు, రాజుని తృణీకరిస్తాడు. మీ దేవుణ్ణి నమ్ముకున్నా, మీ రాజుని నమ్ముకున్నా మీకు న్యాయం జరగదు. మీరు సన్హెరీబుకి లోబడండి, నా మాట వినండి. అర్పాదు దేవతలు ఏమైనాయి, హమాతు వారి దేవతలు ఏమైనాయి, వాళ్ళ దేవతలు వాళ్ళని కాపాడగలిగినాయా? మొత్తం మాకు దాసులయ్యారు. <laughs> మీ దేవుడైన యెహోవా కూడా మిమ్మల్ని కాపాడలేడు, మాకు బలం ఇచ్చాడు మిమ్మల్ని లోబర్చుకోమని, కాబట్టి మర్యాదగా దాసులు కండి అని ఈ రబ్షాకే గాడు పలుకుతాడు. పలకటమే కదా, ఒక తాకీదు రాయించి హిజ్కియాకు పంపిస్తాడు. హిజ్కియా ఏం చేస్తాడో తెలుసా? వాడు ఏ మాటలైతే గర్వపు మాటలు పలికాడో, పలికి రాశాడో అవన్నీ తీసుకెళ్లి యెహోవా సముఖములో వాటిని చూపిస్తాడు. హిజ్కియాకి చివర్లో ఒక్క మైనస్ తప్ప, హిజ్కియా లైఫ్ మొత్తంలో ఎక్కడ మైనస్ కనపడదు. చాలా జ్ఞానవంతుడు హిజ్కియా, చాలా జ్ఞానవంతుడు. హిజ్కియా ఏం చేస్తాడో తెలుసా? హిజ్కియా దేవునికి చూపించడం నేర్చుకున్న వ్యక్తి. హిజ్కియా రాజు అయినప్పుడు, దేవా నేను రాజునయ్యాను, నన్ను రాజుగా చేశావు, నేను అలా చేస్తాను ఇలా చేస్తానని మాటలు ప్రగల్భాలు పలకలేదు. కానీ రాజు కాగానే ఉన్నత స్థలాలను పడగొట్టించి, విగ్రహ స్తంభాలను మొత్తం పెకలించి పడేసి, మొత్తం ఎక్కడెక్కడ ధ్వంసం చేసి తను క్రియ చేసి చూపిస్తాడు దేవునికి. నీ ఎడల నేను ఎంత ఆసక్తి కలిగి ఉన్నానో ఇదిగో ఈ క్రియలే సాక్ష్యం దేవా అని ఆయన చూపిస్తాడు.
సాక్ష్యం దేవాని ఆయన చూపిస్తాడు.
చాలా సంతోషపడతాడు దేవుడు హిజ్కియా విషయంలో.
చాలా సంతోషపడతాడు దేవుడు హిజ్కియా విషయంలో.
అంతేకాదు, హిజ్కియా ఇలాగా రబ్షాకే సన్హెరీబులను ఎదుర్కొన్నప్పుడు కూడా మాట్లాడలా. యెహోవా సముఖంలోకి తీసుకెళ్ళి లెటర్ పెట్టాడు. దేవా నీకు లెటర్ వచ్చిందంట, నువ్వే చదువుకో, ఏం జవాబిస్తావో ఇవ్వు. ప్రజలకి డౌటు, అధిపతులకు డౌటు. ఆ రబ్షాకే గాడు పలికినట్టే చేస్తున్నాడు హిజ్కియా మన రాజు. సైన్యాన్ని సమకూర్చుకోవాలి, అవసరమైతే పక్క రాజ్యాల నుంచి పిలిపించుకోవాలి, పైసలు ఇచ్చి మొత్తాన్ని కలుపుకొని వాళ్ళ మీదకి వెళ్ళాలి, అష్షూరు వాళ్ళ మీదకి వెళ్ళాలి.
అలాంటిది ఈయనేంది ఆలయంలోకి పోయాడు తాకీదు తీసుకొని. ఇట్లాంటి వాడిని నమ్ముకుంటే అందరం చస్తాం కదా అని వాళ్ళంతా ఆలోచనలో పడ్డారు. ఎవరేమనుకుంటే అవేం పట్టలా. హిజ్కియాకి డైరెక్ట్గా మందిరంలోకి వెళ్ళి చూయించాడు. అంతే. వాళ్ళు లెటర్ పంపించాడు, చూసుకో నువ్వే చదువుకో అని ఇచ్చాడు. ఏ సైన్యాన్ని చూసుకొని వాడు విర్రవీగాడో, ఏ సైన్యాన్ని చూసుకొని వాడు అతిశయపడ్డాడో, దేవుడు రాలా, దూతను పంపాడు. దేవుడు రాలా, దేవుడే దిగి రావటానికి అవసరం లేదు. దేవుడు రాలా, దూతను పంపాడు. ఎళ్ళమ్మా ఎళ్ళమ్మా, వాడేందో కొంచెం నాకు ఛాలెంజ్ చేశాడు కానీ అర్పాదు దేవతలతో, హమాతు దేవతలతో, జఫాగాళ్ళందరితో నన్ను జతకట్టాడు కానీ కొద్దిగా వాడి సంగతి ఏందో కొంచెం తేల్చుకునొద్దు కానీ ఒక్కడికి వెళ్ళమ్మని దూతను పంపించాడు. ఇల్లయ్యా అని. అష్షూరు వారి దండుపాళెంలోకి దిగి దూత ఒక రాత్రి తెల్లవారేసరికి 1,85,000 మందిని హతం చేశాడు. ఈ ఎదవ లెక్కేసుకోవడానికి కూడా ఛాన్స్ లేదు వీడికి. వాళ్ళందరినీ లెక్కేసుకోవాలన్నా లెక్కేలేక చస్తాడు వీడు. ఏ సైన్యాన్ని చూసి విర్రవీగాడో అదే సైన్యం మీదికి వరదూసిన ఖడ్గం చేత పట్టుకొని దిగాడు దూత. ఒక్క రాత్రి తెల్లవారేసరికి. ఇదంతా హిజ్కియా డైరెక్ట్గా పోయి ఫైట్ చేయటం వల్ల జరిగిందా, లేకపోతే యుద్ధ సన్నాహాలు వేరే విధంగా ప్లాన్ చేయటం వల్ల జరిగిందా? నో నో నో, చూపించాడు అంతే. దేవుణ్ణి చూడనిచ్చాడు. దేవునికి తీసుకెళ్ళి అంటించటమే మన పని. తర్వాత సంగతి ఆయన చూసుకుంటాడు. సైన్యాన్ని చూసి మిడిసిపడ్డాడు కదా, అందుకని ఆ సైన్యాధిపతి మిడిసిపడ్డందుకు దేవుడు తన సైన్యాధిపతిని పంపించాడు. ఇంకేం లేదు, వీడి సైన్యమే లేదు, ఇక అయిపోయింది. తెల్లారేటప్పుడు పరారు. ఏం జరిగిందో అర్థం కావటం లేదు. తెగులు సోకి సచ్చినట్టు చచ్చిపోయారు ఎక్కడోళ్ళు అక్కడ, కుప్పలు కుప్పలుగా. శవాలు లెక్కేయడానికి కూడా ఛాన్స్ లేకుండా అయిపోయింది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, దేవుణ్ణి చూడనివ్వాలి, నీకు చేసే కార్యాలు చూడనివ్వాలి, నిన్ననే మాటలు విననివ్వాలి. నువ్వు మౌనంగా ఉండాలి. దేవునికి మహిమ. ఫలితంగా ఏం జరిగింది? అది జరిగింది. రాజైనప్పుడు మాటలు చెప్పలేదు, కానీ తను ఎలా క్రియ చేస్తాడో, ఎలా ప్రవర్తిస్తాడో క్రియలో చూపించి దేవుని దగ్గర మెప్పు పొందాడు హిజ్కియా. ఓకేనా? రెండవది, శత్రువు తన మీదికొచ్చి విర్రవీగినప్పుడు వాడు అన్న మాటలన్నీ తీసుకెళ్లి దేవుని ముందు చూపించాడు. ఫలితంగా జయం పొందాడు హిజ్కియా. మూడవది, మరణము తనకు సమీపమైనప్పుడు కూడా కన్నీరు విడిచి ఆ కన్నీళ్లు దేవునికి చూపించి కొన్నిసార్లు నువ్వు ఏడుస్తావు, ఏడుపు వస్తుంది నీకు, అవసరమే అది రావాలి నీకు ఏడుపు, నీ కళ్ళు కన్నీళ్లు కార్చాలి, అది దేవుడు చూడాలి, ఆయన కదలాలి. దేనికైనా త్వరగా స్పందించని దేవుడు మన కన్నీళ్లకు తీవ్రంగా స్పందిస్తాడు. కన్నీళ్లు చూసి పట్టనట్టు దాటిపోవటం ఆయన వల్లగానే కాదు, ఆయన వల్ల కాదు. గుడ్డివాడు యేసు ప్రభు దాటిపోతున్నాడని తెలుసుకొని ఏడవటం మొదలు పెట్టాడు. అయ్యా నీకోసమే కదా ఎదురు చూస్తున్నాను, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించు అని వేశాడు కేకలు. మనుషులైన వాళ్ళు ఏం చేయాలండి? ఆయన చేయబట్టుకొని అవసరమైతే వాళ్ళలో ఒకడు పరిగెత్తి ప్రభువా పాపం కళ్ళేనుడయ్యా అని ఆయన నిలేసి చేయబట్టుకొని ఇతను తీసుకెళ్ళాలి అక్కడికి. కానీ వాళ్ళు ఏమన్నారు, సరే నోర్మోయ్ అంటారు వాళ్ళు. కళ్ళున్న గుడ్డోళ్ళు, దీనులకు కనికరం చూపలేని గుడ్డోళ్ళు, జాలి మనసు లేని గుడ్డోళ్ళు. నిజంగా గుడ్డోళ్ళు, కళ్ళు లేనోడు ఇతను కాదు, వాళ్ళు అట్లా ఉన్నారు. కానీ ప్రభు అట్లేడుగా. ఈ కేక విన్నాడు, పోవు, కాళ్ళు దాటి ముందుకు పోవు. ఆర్తధ్వని, కన్నీళ్లతో వేసిన కేక దాటిపోయే దేవుడుగా నా దేవుడి వీక్నెస్ అది. యాకోబు రొమ్ముకు రొమ్ము ఆనిచ్చినప్పుడు తొడగూడు వసలగొట్టాడు. కాళ్ళు పట్టుకొని నన్ను వదిలిపెట్టి పోతావా అని ఏడిస్తే పోలేకపోయాడు. చివరికి యాకోబు దేవుణ్ణి బ్రతిమలాడుతుంటే దేవుడు యాకోబును బ్రతిమలాల్సి వచ్చింది, నన్ను వదిలిపెట్టి వెళ్తావయ్యా అని. కన్నీళ్లతో యాకోబు మొరపెడతా ఉంటే, యాకోబు తెల్లారుతుంది, నన్ను పోని, నన్ను పోని, తెల్లవారుతుంది, జనం వస్తారు, నన్ను వదిలిపెట్టి వెళ్తావా? నాకు ఇంకా గతం భవిష్యత్తు ఉందా? గతం అయిపోయింది, భవిష్యత్తు ఉందా? ముందు నువ్వు వెనక పోయి అన్నట్టు నాకు ఏం అర్థం కావట్లా. ఎవరి కోసం ఇన్నాళ్ళు నేను తిప్పలు పడ్డానో ఆ భార్యలు, పిల్లలు, దాసదాసి జనాంగం, గొర్రెలు, పశువులు, వెండి బంగారులు మొత్తం ఏరు దాటించాను, ఒక్కడే మిగిలిపోయాను, నీకోసమే కదా, నా గతి ఏమిటి నాయనా అని ఏడిస్తే పోలేకపోయాడు దేవుడు. ఓడిపోయి గెలిచావు నువ్వు యాకోబు, ఓడిపోయి గెలిచావు. వాస్తవంగా అక్కడ తొడగూడు వసలు కొట్టినప్పుడు యాకోబు వీక్ అయిపోయాడు, ఓడిపోయాడు దేవుని చేతిలో. ఎప్పుడైతే మనం దేవుని చేతిలో ఓడిపోతామో అప్పుడే నిజమైన గెలుపు మనకు వచ్చింది. ప్రభువు మనల్ని గెలవనంత కాలం నిజమైన గెలుపు మనం అనుభవించలేం, గెలుపు మనం అనుభవించలేం.
నా ప్రభు చేతిలో మనం ఓడిపోగలిగితే, ప్రభు మనల్ని గెలుచుకోగలిగితే, గెలవగలిగితే, ఆయన చేతిలో మనం విరిగిపోగలిగితే, అప్పుడు ఆయన హస్తం మన మీదకి వచ్చింది. నిజమైన ఆశీర్వాదం మన జీవితంలో పనిచేయటం మొదలైంది. ఇది యాకోబు జీవితంలో కనపడింది. దాటిపోయాడా? హిజ్కియా కన్నీళ్ళు కూడా దాటిపోలా. ఏడిస్తే తట్టుకోలేడు, అది పాయింట్. ఎవరు ఏడిస్తే? మనం. నువ్వు అనుకుంటావు నేను ఏడిస్తే ఎవరు పట్టించుకుంటారు, నా కన్నీళ్ళు చూసి కూడా ఎవడికి జాలేదని. ఎవడికి లేకపోవటం ఏందా? ఆయన ఉన్నాడు, చూచుచున్న దేవుడు. నీ కన్నీళ్ళు ఎక్కడ వైపు తగులుతున్నాయి తెలుసా? దీన మనసు కలిగి నా దేవా నా దేవా నువ్వు ఏడుస్తున్న కన్నీళ్ళు ఎక్కడ పోయి తగులుతున్నది? ఆయన పాదాలకు తగులుతున్నాయి పోయి. ఆ కన్నీళ్ళను బుడ్డిలో దాచిపెడుతున్నాడు, బుడ్డిలో. నేను చెప్పలే, ఇవన్నీ బైబిలే చెప్పింది. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లను నీ బుడ్డిలో దాచి ఉన్నావు, అవి నీ కవిలలో కనబడును కదా. 56:8 కీర్తనలు. కవిలే అంటే పుస్తకం. చూడండి అక్కడ, నా కన్నీళ్ళు, నా కన్నీళ్ళు. హిజ్కియా అట్లా ఏడ్చాడో లేదో వెంటనే స్పందించాడు. ఏమయ్యా ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు? ఓ ఇంకా 15 ఏళ్ళు ఆయుష్ ఇస్తా పో, పొడిగిస్తా పో, చచ్చిపోవలేపో. నమ్మకం కుదరలేదా? ఎండ గడియారం మెట్లు చూడు, మళ్ళీ పైకెక్కుద్ది చూడు, దిగిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు అనుకోవచ్చు నా కన్నీళ్ళు దేవుడు చూడలేదు బేట, చూస్తాడు దేవుడు. చిన్నోడా దేవుడు చూస్తున్నాడు. నా కన్నీళ్ళు ఎన్నో కన్నీళ్ళు చూసి స్పందించిన నా దేవుడు నీ కన్నీటికి కూడా స్పందిస్తాడు. ధైర్యం తెచ్చుకో. చూడనివ్వు దేవుణ్ణి, నీ ఏడుపు చూడనివ్వు, దేవుణ్ణి కదలనివ్వు, కదిలిందాకా ఓపిక పట్టు. రెండు విషయాలు చెప్పాను. ఒకటి, నీకు జరుగుతున్న అన్యాయం, నువ్వు అనుభవిస్తున్న తృణీకారం లేయా చూపించినట్టు దేవునికి చూపించు. దేవుణ్ణి చూడనివ్వు, దేవుడు కదులుతాడు. నీ అవమానాన్ని దేవుణ్ణి చూడనివ్వు. అలాగే నీ మీదికి వచ్చిన వారు పలుకుతున్న గర్వపు మాటలు కూడా దేవుణ్ణి చూడనివ్వు.
అలాగే నువ్వు ఎదుర్కొంటున్న శోధనలను బట్టి నువ్వు కారుస్తున్న కన్నీళ్లు దేవుణ్ణి చూడని. ఖచ్చితంగా దేవుడు చూడాలి ఇవన్నీ. దేవుడే చూడాలి. నరుడికి చూస్తే కలగదు కనికరం, దేవుడే చూడాలి. దేవుడు చూసి నీ కొరకు బలమైన మీరు ఒకవేళ నా దేవుని ఎదుట యథార్థంగా మీరు నడిస్తే నాకు అన్ని విషయాల్లో సహాయకుడై ఉండి నన్ను నడిపించిన నా దేవుడు మీకు తోడై ఉంటాడు.